Hi friends, welcome to Delta News. Janasena నాయకులు నాదెండ్ల మనోహర్ అనుచరులు అత్తలూరి ప్రసాద్ ఆకస్మిక మృతి చెందారు. కొల్లిపర మండలం అత్తలూరు వారిపాలెం గ్రామానికి చెందిన ప్రసాద్ గడిచిన కొన్నేళ్లుగా తెనాలిలో నివాసం ఉంటున్నారు. ఆదివారం ప్రసాద్కు గుండెపోటు రావడంతో కుటుంబ సభ్యులు హాస్పిటల్కు తరలించారు. హాస్పిటల్లో చికిత్స పొందుతూ ప్రసాద్ మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ప్రసాద్కు భార్య, ఇద్దరు పిల్లలున్నారు. మృతుని కుటుంబానికి పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ తన ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేశారు. మంత్రి నాదెండ్ల మనోహర్తో పాటు జనసేన కొల్లిపర మండల పార్టీ అధ్యక్షులు ఎర్రు వెంకయ్య నాయుడుతో పాటు పలువురు జనసేన నాయకులు ప్రసాద్ మృతదేహాన్ని సందర్శించి తమ ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేశారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి.